BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలో పాస్టర్స్ ఫెలోషిప్ సభ్యులు పగడాల ప్రవీణ్ మృతికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. క్రైస్తవ లోకం దుఃఖసాగరంలో మునిగిపోయిందని ఈ సందర్భంగా పాస్టర్స్ ఫెలోషిప్ సభ్యులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇది సాధారణం కాదని, దీనిపై ప్రభుత్వం విచారణ జరిపి తగిన న్యాయం చేకూర్చాలని సభ్యులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల pastors fellowship president B Amesh, pastors జిల్లా అధ్యక్షులు సిహెచ్ విజయబాబు, గౌరవ అధ్యక్షులు G Mojesh Raju, president A Simon, fellowship secretary B Jayaraju, vice president PP Paul తదితరులు పాల్గొన్నారు.
మృతి పట్ల మేమందరం కూడా ఎంతగానో చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. అలాగనే మా రౌతులపూడి మండలం యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ తరపున ఎంతో దుఃఖసాగరంలో ఉన్నటువంటి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క ఆదరణ ఓదార్పు కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు ఆ కుటుంబానికి ఆదరణ దయచేయునుగాక. అలాగే వారి యొక్క మరణం యొక్క స్థితిని, ఆ యొక్క విషయాన్ని చూస్తే అది హత్యగా
మా యొక్క మండలం తరఫున ఓదార్పు కలగజేసినట్టు ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా దైవ సేవకులు చాలా మంచివారు, అందరిని ఆదరించేవారు. అలాంటి
క్రైస్తవ లోకంలో చిన్న బాధ ఏంటంటే ఏం జరుగుంటుంది అనేటువంటి యొక్క ఆవేదన ఉంది. కాబట్టి దాని కొరకు ప్రభుత్వం వారు, అధికారులు సామరస్య రూపంలో మాకు స్పందించి ఏం జరిగింది అనేటువంటి నిజ నిర్ధారణ చేసి మతాల మధ్య చక్కనైనటువంటి సామరస్యం కొరకు మీరు కూడా మాకు సహకరించాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అంత మాత్రమే కాకుండా మా మండలం తరఫున వారికి మా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియచేస్తూ ఉన్నాం. రేపు ఆ యొక్క రిపోర్ట్స్ అన్ని జరుగుతున్నాయి. అది నిష్పక్షపాతంగా చేసి అది ఎవరైనా, ఏ వ్యక్తులైనా, ఏ కుటుంబాలైనా, ఒక వ్యక్తి చనిపోవడం అది మంచిది కాదు ఏ మతంలో కూడా. కాబట్టి అలాంటి యొక్క దైవజనుల కొరకు మాకు శ్రేష్టమైనటువంటి మంచి యొక్క రీతిగా న్యాయం చేయాలని, అది ఏం జరిగిందని.
ఒకసారి అందరూ అలా ఉండండి, ఇంకా తీయకండి.
You. And recently we lost the man of God, Pastor Praveen from Hyderabad. He's a wonderful man of God.
And we have so many doubts on behalf of his death. We kindly request and urge our Chief Minister to do the favor and inquiry on this accident. And we kindly request you to support our pastors. Thank you. Thank you.
గా ఉన్నాను అని సెలవిచ్చిన యేసునామమున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. భయంకరమైనటువంటి వందనాలతో క్రైస్తవ సమాజం ఉంది. ఎందుకంటే క్రైస్తవ సమాజానికి ఒక ఆణిముత్యం లాంటి ఒక అద్భుతమైన దైవజనుని క్రైస్తవ లోకం కోల్పోయింది. ఆయనే ప్రవీణ్ పగడాల అనబడేటువంటి అద్భుతమైన, ఎవరిని కాదు కానీ ఒక చక్కనైనటువంటి ఇష్టమైనటువంటి దైవజనులుగా వారు ఉంటా ఉన్నారు. వారి మరణం జరిగింది. వారి కుటుంబానికి మా యొక్క మండలం తరఫున మేము